బాగుంటుందండి.
కేజీ ఒక కాజా వచ్చి కేజీ పావు ఉంటాయంట.
ఒక కాజా.
చాలా వెయిట్ అయితే ఉన్నాయి. ఇంత పెద్ద కాజాలు మనం ఎక్కడ కూడా చూసుండం. ఆర్డర్ ప్రకారం అయితే ఇంకా పెద్ద కాజాలు కూడా చేస్తారు. కొన్ని ఊరి పేర్లు చెప్పగానే కొన్ని స్వీట్స్ అయితే టక్కున గుర్తుకొస్తాయి. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని తాపేశ్వరంలో అయితే ఉన్నామండి. ప్రజెంట్ నేను శ్రీ భక్తాంజనేయ స్వీట్ స్టాల్ దగ్గర అయితే ఉన్నానమాట. మనకి తాపేశ్వరం అనగానే కాజా అనేది అందరికీ గుర్తుకొస్తుంది. సో అసలు ఈ కాజాకి ఎందుకంత క్రేజు, అసలు దేశ విదేశాల్లో కూడా ఈ కాజా అంటే చాలా ఫేమస్ అన్నమాట. ఈ tapeswaram kaja ఏ విధంగా తయారు చేస్తారు, దీని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో అడిగి తెలుసుకుందాం రండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట మండలానికి సంబంధించిన తాపేశ్వరం అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. కొన్ని గ్రామాల పేరు చెప్పగానే కొన్ని స్వీట్ ఐటమ్స్ అయితే మనకు ముందుగా గుర్తుకొస్తాయి. ఈ తాపేశ్వరం పేరు చెప్పగానే కాజా అనేది మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం నేను తాపేశ్వరంలోని శ్రీ భక్తాంజనేయ స్వీట్ స్టాల్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది స్థాపించి మొత్తం 75 సంవత్సరాలు అయితే అయ్యింది. ఇక్కడ కాజాలు ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం రండి. దీని అడ్రస్ వచ్చి మెయిన్ రోడ్ తాపేశ్వరం. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
స్థాపించి మొత్తం 75 సంవత్సరాలు అయితే అయిందండి. అందుకని పర్టికులర్గా ఈ షాప్కి అయితే రావటం అయితే జరిగింది. ఆర్డర్ ప్రకారం ఎంత దూరం పంపిస్తారండి?
మేము మొత్తం యూఎస్ కూడా పంపుతాం.
యూఎస్ఏ కూడా. అక్కడ మామూలుగా అంటే వాళ్ళకి ఏది కావాలన్నా పంపిస్తారు. స్వీట్ ఐటమ్ తాపేశ్వరం కాజానే కాదు, పంపిస్తారు.
మొత్తం వరల్డ్లో ఎక్కడికైనా పంపుతాం. మాకు అన్ని లైసెన్స్లు, ఫుడ్ లైసెన్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే అండి.
ఎక్కడికైనా పంపిస్తాం.
ఓకే, అంటే ఎన్నాళ్ళు అయిందండి స్టార్ట్ చేసి?
1942 అండి.
1940 అప్పటి నుంచి?
అప్పటి నుంచి రన్నింగ్.
అప్పటి వరకు ఇంకా షాప్లు ఏం లేవు, ఫస్ట్ బ్రాంచ్ మీదే.
ఫస్ట్ బ్రాంచ్ మాది.
మిమ్మల్ని బట్టి వేరే మిగతా.
అవును.
ఓకే.
రికార్డ్స్ అండి. గణేష్ లడ్డూకి మాకు గిన్నీస్ రికార్డు వచ్చినాయండి.
ఓకే. ఇవన్నీ అవేనండి సర్టిఫికేట్స్.
ఒక లడ్డు వచ్చి 5570 కేజీలు అండి.
ఓ ఓకే.
ఇది 2012లో అయితే 6,599 కేజీలు అండి.
ఓకే.
2013 అండి 7,132 కేజీలు.
ఓకే.
2014లో 7,858 కేజీలు.
ఓకే.
2015లో 8,369 కేజీలు.
ఓకే. ఇవన్నీ వీళ్ళకి సంబంధించిన సర్టిఫికెట్స్ అండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మనం కార్ఖానా దగ్గరికి అయితే వెళ్తున్నామన్నమాట. ఇక్కడే అయితే కాజా అయితే రెడీ చేస్తున్నారు. ఏ విధంగా రెడీ చేస్తున్నారో చూద్దాము. యూజ్ చేస్తారు ఫ్లోర్ అని, మైదా,
మైదా అండి. మైదా వాటరు ఆయిల్ కలుపుతారండి.
Only oil. Okay
కలిపి ఇలాగా ఒక చపాతీ పిండిలాగా ఒక ముద్ద కింద చేసుకుంటారు.
ఓకే. మిషన్ ద్వారా చేస్తారండి.
మిషన్ ఇదండి
2 డబ్బాలు. ఓకే. ఇప్పుడు ప్రజెంట్ మనం కేజీ తీసుకుంటున్నామండి. అయితే ఎక్కువ మొత్తంలో అయితే తయారు చేస్తారండి. మన వ్యూవర్స్కి చూపించాలనే ఉద్దేశంతో అయితే కేజీ పిండిని అయితే తీసుకుంటున్నారు. ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము. తీసుకుంటారండి
ఆయిల్ కేజీ 100 గ్రాములు ఆయిల్ వేస్తారండి కేజీ.
100 గ్రాములు. ఇప్పుడైతే ఆయిల్ అయితే తీసుకుంటున్నారు. ఒక పావు గంట పడుతుంది మనకి. ఇది ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి ఒక పావు గంట అయితే టైం పడుతుందండి. ఆయిల్ యూజ్ చేయడానికి అంటే గుల్ల రావటం కోసం అంటారా?
అదే మన చపాతీ పిండిలాగా కొద్దిగా ముద్దలా రావాలండి.
ఓకే. అంటే వాటర్ కూడా వేయాలండి.
అప్పుడు మనకి వాటర్ వేయాలి.
వాటర్. ఓకే. ప్రజెంట్ అయితే వాటర్ అయితే తీసుకుంటున్నారు. చపాతీ ముద్ద ఏ విధంగా అయితే చేస్తామో సేమ్ అదే విధంగా అయితే తయారు చేస్తారన్నమాట. ఇది నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ అయితే ఉంటుంది, ఆ ప్రాసెస్ కూడా చూద్దాము. తాపేశ్వరంలో ఓన్లీ కాజా ఒకటే కాదు, ఇంకా కొన్ని స్వీట్ ఐటెంలు కూడా తయారు చేస్తూ ఉంటారన్నమాట. ఎన్ని నిమిషాలు ఉంచాలండి ఇలా? ఒక 10 మినిట్స్. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా కంప్లీట్ అయిపోతుంది. మనం చపాతీలను ఏ విధంగా తయారు చేస్తారో సేమ్ అదే విధంగా మిషన్ ద్వారా అయితే తయారు చేస్తున్నారండి. ఇదిగోండి మనకి చపాతీల కర్రకి పౌడర్ అయితే ఎలా ఒత్తుతామో సేమ్ అదే విధంగా అన్నమాట. పౌడర్ అయితే యాడ్ చేస్తున్నారు మధ్య మధ్యలో.
పట్టుకున్నా.
అంటే మ్యాక్సిమం ఒక చపాతీ షేప్ రావడానికి ఎన్నిసార్లు చేయాలంటారు ఇలా? ఓకే, 4-5 సార్లు అయితేనే కానీ మనకి చపాతీలా అయితే రాదన్నమాట. చపాతీ ఏ విధంగా తయారు చేస్తాం సేమ్ అదే ప్రాసెస్, కానీ ఇది ఏంటంటే మిషన్ ద్వారా అయితే తయారు చేస్తున్నారు.
ఆహాహా.
థిన్ లేయర్ అన్నమాట. వీటిని ఇప్పుడైతే కట్ చేస్తారు. మనకి చాలా చూస్తాం కదా కాజాలు ఏ విధంగా తయారు చేస్తారో సేమ్ అదే విధంగా ఇప్పుడైతే కట్ చేస్తారు అన్నమాట. చిన్న చిన్న పీసెస్ కింద ఏ విధంగా కట్ చేస్తారో చూద్దాము. ఏంటండి ఇది వాటరా? ఓకే, దేనికంటే అలా వాటర్ వచ్చి? ఓకే, ఇక్కడ ఏంటంటే ఫోల్డ్ చేస్తారు కదా, అది ఓడుకోకుండా అయితే వాటర్తో అయితే బ్రష్తో అయితే చేస్తున్నారు. హైజీనిక్ పద్ధతిలో అయితే తయారు చేస్తున్నారండి.
హలో,
ఇప్పుడు అయితే ఫోల్డింగ్ అయితే చేస్తున్నారు.
చెప్పండి.
ఇప్పుడు కటింగ్ అయితే ఉంటుంది, ఆ ప్రాసెస్ కూడా చూద్దాం.
కేజీకి 1 నుంచి కేజీకి 60 వచ్చేదాకా చేస్తామండి, ఏ సైజ్ అయినా సరే.
అబ్బా, 1 నుంచి చేస్తారు. ఓకే అండి. అంటే దాదాపు రోజుకొచ్చి ఎన్ని తయారు చేస్తారండి?
రోజుకి మాకు మినిమం 100 కేజీల దాకా అవుతాయండి.
100 కేజీలు తయారు చేస్తారు.
అంటే ఆర్డర్ కాకుండా మాకు షాప్లో ఆర్డర్లు వేరండి.
ఓకే, ఒకవేళ ఆర్డర్ కావాలంటే ఎన్ని రోజుల ముందు చెప్పాలంటారు మీకు?
2 డేస్ ముందు చెప్తే సరిపోద్ది.
2 days. Okay, మనకి ఏంటంటే ఇప్పుడు ఎలాగ వెడ్డింగ్ సీజన్ కదండి, మనకి సారీలకి నిమిత్తం ఏదైనా ఒకవేళ ఆర్డర్ కావాలంటే 2 డేస్ ముందు చెప్తే వీళ్ళు మొత్తం అన్ని మనకి ఆర్డర్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇందులో చాలా అంటే కాజా అంటే ఒక రకమే అనుకుంటారు కదా, కాజాలోనే 2-3 రకాలు అయితే ఉంటాయి. అవి కూడా ఒకసారి ఏంటో అడిగి తెలుసుకుందాము. ప్రజెంట్ అయితే ఇక్కడ ఫ్రై చేస్తున్నారు కదా, ఆ ప్రాసెస్ కూడా చూద్దాం. ఇప్పుడు మనం చాలా చోట్ల గ్యాస్ మీద డైరెక్ట్గా అయితే ఇలా ఫ్రై చేయడం అయితే జరుగుతుంది కదా, ఇక్కడైతే ప్రాసెస్ మొత్తం కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. అంటే మనకి వేడి ఆయిల్ అయితే తీసుకొచ్చి వేరే బాణీలో అయితే వేసి ఫ్రై చేస్తున్నారు అనమాట. అసలు దీనికి ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది నాకు తెలియదు, సార్ అడిగి తెలుసుకుందాం.
గ్యాస్ మీద వాటి మీద అయితే మీకు ఏమవుతుందంటే అది ఉబ్బదు.
ఓకే, అంటే హీట్ ఎక్కువైపోయి. ఓకే
దానివల్ల లోపల పాకం ఉండదు అనమాట, పుల్ల ముక్కలాగా అయిపోద్ది.
ఓకే, అయినా మరి త్వరగానే ఫ్రై అయిపోతుంది అంటారండి?
ఫ్రై అవుద్ది,
త్వరగానే. ఓకే, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట ఈ ప్రాసెస్ వచ్చేసి. అంటే చాలా చోట్ల ఏంటంటే డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టేసి ఇలా ఫ్రై చేయడం అయితే జరుగుతుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ బాయిల్ చేసిన ఆయిల్ తీసుకొచ్చి ఇక్కడ మనకి అంటే డైరెక్ట్గా కాజాల దగ్గర అయితే వేయటం అయితే జరుగుతుంది అన్నమాట బాణీలో. చాలా డిఫరెంట్గా ఉంది. మనం చూస్తుండగానే ఆల్రెడీ ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయిపోయినాయి, కలర్ అయితే చేంజ్ అవుతుంది. దాదాపు ఎంత టైం పడుతుంది అంటారండి ఫ్రై అవటానికి?
ఓ పావుగంట పడుద్ది.
పావు గంట. మనకి పావు గంటలో అయితే ఫ్రై అయిపోతాయంట.
ఇప్పుడైతే పొయ్యి మీదకి అయితే షిఫ్ట్ చేశారు. ఇప్పుడైతే ఫ్రై అవుతుంది. రోజుకొచ్చి చాలా కాజాలు అయితే తయారు చేస్తారండి. అంటే ఒకటి రెండు కాదు, మనకు ఆర్డర్లు ఉన్నప్పుడు అయితే ఇంకా బిజీగా ఉంటుందన్నమాట ఫెస్టివల్ టైంలో అయితే. ఎంత టైం పడుతుందండి దీనికి?
అలా ఎంతగానో ఒక 1 minute.
1 minute. Okay, మనకి ఏంటంటే 1 మినిట్ ఇలా ప్రెస్ చేసి ఉంచితే మొత్తం పాకం మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో అందుకనేసి ఇక్కడ పర్టికులర్గా పర్సన్ ఉండి ఇలా ప్రెస్ చేసి ఉంచుతున్నారు అనమాట. ఈ ప్రాసెస్ కూడా చాలా టైం అయితే తీసుకుంటుంది. కానీ తాపేశ్వరం కాబట్టి ఏంటంటే మన బయట స్వీట్ ఎన్ని తీసుకుంటే ఎన్ని తిన్నా కూడా ఈ టేస్ట్ అయితే రాదన్నమాట. అయిపోయిందండి, చెక్ చేస్తున్నారు.
పాకం తీసుకుందో లేదో స్మూత్గా ఉండాలన్నమాట.
ఓకే, మనకేంటంటే స్ట్రక్చర్ స్మూత్ గా ఉందో లేదో చూసుకుంటున్నారు.
స్మూత్గా లేకపోతే మళ్ళీ ఇంకోసారి ఉంచుకోవాలి.
ఓకే, మనకేంటంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, అందుకని మళ్ళీ సెకండ్ టైం ప్రెస్ చేస్తున్నాను అనమాట. తాపేశ్వరంలో స్పెషల్ ఏంటంటే ఎక్కడైనా సరే పాకంలో డిప్ చేసిన తర్వాత అలా సేల్ చేసేస్తారు. ఈ తాపేశ్వరం కాజాకి స్పెషల్ ఏంటంటే కంప్లీట్గా పాకం అయితే తీసుకుని దాంట్లో అయితే ఇలాచీ పౌడర్, నెయ్యి యాడ్ చేస్తారండి.
ఆల్రెడీ పాకంలో డిప్ చేసిన కాజాలను అయితే ఇందులో డిప్ చేస్తారన్నమాట. ఇది పూత వేయటం అంటారంట. అంటే కాజాలో ఉన్న పాకం బయటికి వెళ్ళకోకుండా ఇలా పూత వేయటం అయితే జరుగుతుంది. ఈ కాజాకి అది మాట స్పెషల్ వచ్చేసి. సో చూడటానికి కూడా చాలా బాగుంది, స్మెల్ కూడా ఫ్లేవర్ చాలా బాగుంది. ఈ కాజా ఏ విధంగా ఉందో టేస్ట్ అయితే ఇప్పుడు చూద్దాము. మన కాజాని అయితే టేస్ట్ చేస్తున్నామండి, ఏ విధంగా ఉండబోతుంది అనేది. అసలు ఇలా పట్టుకుంటేనే చాలా జ్యూసీగా అయితే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మన బయట కాజాలకి దీనికి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా తెలుస్తుందండి. ఎందుకంటే పైన అయితే పూత అనేది ఉంటుంది కదా, సో పాకం అనేది లోపలే ఉంది. చాలా జ్యూసీగా ఉందన్నమాట. స్వీట్ కూడా మరీ హెవీగా అయితే అనిపించట్లేదు, తిని కొద్ది తినాలనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంది. అందుకనే tapeswaram kaja ఒక్కసారైనా తినాలి. ఎన్ని స్వీట్లు తిన్నా దీనికి ఉన్న టేస్ట్ అయితే ఎక్కడా కూడా రాదు. ఎక్సలెంట్. ఇప్పుడు కాజా మేకింగ్ అయిన తర్వాత ఇక్కడికైతే షిఫ్ట్ చేస్తారండి. అంటే కాజా అనగానే మనకి ఒకటే కాదు, ఇందులో 2-3 రకాలు కూడా ఉంటాయి. అసలు ఏమేమి ఉంటాయి సైజెస్ ఏంటంటే కాజాల్లో 2-3 రకాలు ఉన్నాయన్నాం కదా, గొట్టం కాజా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఈ ఏంటండి
ఇవి చిట్టి కాజాలండి.
చిట్టి కాజాలు. మొత్తం ఎన్ని రకాలు ఉంటాయి సార్ కాజాస్లో?
మన దగ్గర సైజులు మీరు ఆర్డర్ బట్టి ఏ సైజ్ అయినా చేస్తారండి.
సైజెస్ అంటే కాజాలోనే మనకి గొట్టం కాజా ఉంటుంది, మడత కాజా, సైజెస్.
కేజీ మడత కాజాల్లో సైజులు ఉంటాయండి. ఇందులో నేతి కాజాలు ఉంటాయండి, ఆయిల్ కాజాలు ఉంటాయి.
ఓకే ఓకే. అంటే అవి ప్రైజెస్ మనకి ఏమన్నా కొంచెం తేడా ఉంటుంది?
ప్రైస్ తేడా. నేతిది అయితే 500 అండి, ఆయిల్ అయితే 300.
ఓకే, 300.
కేజీ 500 ఇవి.
ఓకే
ఇవేమో ఆయిల్ కాజాలండి.
ఓకే
ఇవన్నీ కూడా కేజీ 300 అండి. ఇందులో సైజులు ఉంటాయి అన్నమాట.
ఓకే
కేజీ 15 వస్తాయి, 30 వస్తాయి, 20 వస్తాయి, 60 వస్తాయండి, 4 వస్తాయి, ఒకటే వస్తుందండి.
ఓకే ఓకే ఓకే. ఇది ఎంత ఉంటుందండి వెయిట్?
అది కేజీ ఉంటుందండి.
కేజీ ఓకే.
340 అండి కిలో.
అంటే ఇప్పుడు మనకి నెయ్యి అంటే ఈ అరలో ఉన్నాయని మనకి నెయ్యి అంటే కాకినాడ గొట్టం కాజా అంటారు, అది కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది.
అది కూడా ఉంటుంది.
ఓకే. మనకి కాజా అంటే మామూలుగా మడత కాజా ఒకటే కాదండి, మనకి గొట్టం కాజా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనకి పెద్ద సైజ్ అంటే ఎంత వరకు, అంటే ఎన్ని కేజీల వరకు అలా ఉంటుంది అంటారు?
మీకు ఆర్డర్ ఇస్తే 5 kgs దా చేస్తాం.
5 కేజీల వరకు. మనకి కాజా ఒకటి వచ్చి 5 కేజీల వరకు కూడా తయారు చేస్తారండి. అది కూడా ఆర్డర్ ప్రకారం అన్నమాట. అంటే ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా మంది అలా స్పెషల్గా చేయించుకుంటారు కదా, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అమ్మో చాలా వెయిట్ ఉంది ఇది. ఇది చాలా వెయిట్ ఉందండి కాజా. చూస్తున్నారు కదా, మొత్తం ఎంత వెండి వెయిట్ మూడు కలిపి కేజీ పావు.
ఒకటి కేజీ పావు ఉంటుందండి ఒక కాజా.
ఒక కాజా వచ్చి కేజీ పావు ఉంటాయంట. చాలా వెయిట్ అయితే ఉన్నాయి. ఇంత పెద్ద కాజాలు మనం ఎక్కడ కూడా చూసుండం. ఆర్డర్ ప్రకారం అయితే ఇంకా పెద్ద కాజాలు కూడా చేస్తారు. సో ఇవి పంచదార చిలకలు అంటారు. వీటిల్లోనే మనకి చాలా డిఫరెంట్గా అయితే తయారు చేస్తున్నారన్నమాట. అంటే అరటిపళ్ళు హస్తం అనేసి, తర్వాత ఇవేంటంటారండి గొల్లబామలు.
గొల్లబామ్మ,
ఓకే, అవి తర్వాత బర్డ్స్. ఇదేంటండి పన్నీర్ బుడ్డి.
పన్నీర్ బుడ్డి అండి.
చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి మనకి. అంటే చాలామంది పంచదార చిలకలు అంటే మనం ఇలాగే ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఇందులోనే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అరటిపళ్ళు హస్తం కూడా ఉంది, అది కూడా అయితే చూద్దాం. చూడండి చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇవన్నీ మనం ఎక్కడ చూడలేని ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. అంటే ఇవి కూడా ఆర్డర్ ప్రకారమే చేస్తారండి?
మామూలుగా డైలీ ఉంటాయండి షాప్.
మామూలు డైలీ ఉంటాయి.
షాప్.
ఓకే, మనకి ఇది ఆర్డర్ అనే కదండి, మనం క్యాజువల్గా కూడా వచ్చినాయి ఇవన్నీ మనకి అవైలబుల్గానే ఉంటాయి. సో చాలామందికి తెలియదు, అంటే tapeswaram అనగానే కాజా ఒకటే అనుకుంటారా, ఇవి పంచదారకు సంబంధించి కూడా ఈ ఐటమ్స్ కూడా తయారు చేస్తారు. ఇది వచ్చేసి ఫిష్, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి.